నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయిది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ రే మొన్న మనం మనం బరంపురం అన్నాం ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం నేను వదిలేండి సార్ పాప మీద ఫస్ట్ రేషన్ లో ఉన్నాడు టార్చర్ చేస్తున్నాడు ఎంటర్టైన్మెంట్ పనికి వస్తారు సార్ నేను చూసుకుంటా లోపల పడేయంట్రా ఏమిట్రా ఇదంతా సరాసరి వాళ్ళు మన ఇంటిగా తీసుకొచ్చావు నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నాం ఏంటన్నా నేనేమన్నా తప్పు చేస్తున్నానా ప్రేమించడం తప్పు కాదురా ఈ విషయం బాబు గారు తెలిస్తే ఏం జరుగుతుందో అని ఊహించుకుంటేనే భయంగా ఉంది అసలే వాడి పెద్ద చెల్లెల్ని ఎవడో లేపుకెళ్ళాడని మండిపడుతున్నాడు అది నువ్వే అని తెలిస్తే ఎంత ఇబ్బందో బాబ్జీకి నా గురించి తెలియక ముందే మా ప్రేమ గురించి చెప్పి నేను కన్విన్స్ చేస్తా అది కాదురా అది నీకు చంద్రకళ నచ్చిందా లేదా మీ అమ్మలో ఉన్న లక్షణాలన్నీ ఆ అమ్మాయిలో ఉన్నాయిరా నాకు బాగా నచ్చింది మన ప్రేమ మీ అన్నయ్యకి అర్థమయ్యలే చేయడానికి మిమ్మల్ని షిఫ్ట్ చేయించారు పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మనం పెళ్లి ఒప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉండడానికి వచ్చారు అరమనంటే ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా అరే ఇంకి అన్న బాత్రూమ్ లో నీళ్ళు వస్తా చూడు శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికే వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తులేని ఇంటికి డిఫరెన్స్ నువ్వు ఎక్కడ అక్కడ నిలబడ్డానికి నాయనకడ్డాడు శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఈ ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్లి కూతురుంది పెళ్లి ఉన్నాడు శాస్త్రి గారు పెళ్లి నేం కాదు ఈయన అవును హీరోయిన్ నాటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చి పెళ్లి చేస్తున్నారా తనే గారు నా చెల్లె అయితే హీరో లాంటి కుర్రోడికి ఇచ్చి పెళ్లి చేద్దాను ఇతని ఫేస్లో లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ఓ మంచి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి నేను ఉన్నానురా నీ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తా అనా అనా రెడ్డి గారు మన మీద అటాక్ చేయడానికి ప్లానింగ్ చేస్తానని ఎరికైంది ఈ పెళ్లి వరకు మనం జర హుషారు ఉండాలన్నా బ్రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ ఏంట్రా వాగుతున్నావు లేకపోతే సార్ ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే మందుకొచ్చి మందుకు వచ్చి గిలాస్ దాస్తున్నాయేమ్రా మ్యాటర్ చెప్పు సార్ ఆ మేక పాపరావు గారిది డిడిఎల్జీ ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్లాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ సిప్పి మా అమ్మ నీరు మంచి ఐడియా చావు ర్యాంక్ సార్ రే ఆనా పనులు పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళి అన్ని తీసుకురంటారా వాడు చెప్పకపోతే బీడైన చెప్తాడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యు డోంట్ మైండ్ ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్ళి చేయండి సార్ నా పెద్ద క్యాష్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాంలే వీళ్ళు పాపరోన్ని ఇక్కడ తీసుకోరంట సరే ఆ లక్ టోమ్ ఆ లక్టో మోవిట్ మోవిట్ జోక్ సిపిగడ్ కూతురా వాడి పెళ్ళామరా ఇది చూస్తే 10 ఆజుగ్గా నాగుపామలా ఉంది ఆని చూస్తే పామల బట్టే వళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి లాజికేలా కుదిరిందిరా ఒరే గేరే పావు పడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోదురా లాజికేగా ఎక్స్‌క్యూజ్ మీ మీతో ఒక మై నేమ్ ఇస్ వెంకీ నా పేరు హంస తెలుసు మీ ఆయన సిప్పి పడే హింస గురించి చెప్పడానికి వచ్చాను నా ఏమైంది ఇప్పుడు ఏం చేయాలి చేస్తే చాలు సిప్పం విశేషాలు ఈ వారంలో నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఏంటో నా జీవితం కొత్త మరపు జరగబోతుందంట కొత్త కొత్త అందాలు చూస్తానంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో కొత్త అందాలు అవసరం ఏంట్రా రెండు రోజులకు నీ పెళ్ళామే నీ కొత్తగా కనిపొద్ది ఏమండి నా పెళ్ళా వచ్చేకి ఏంటి ఐదు బలి చేస్త పెళ్ళి దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి అది ఆడి పెళ్ళామన్నా మనోళ్ళే తీసుకొచ్చిర్రు ఎవర నువ్వు అనుకుంటున్నావు ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా పెళ్ళామా

ఈడ మాటలు గారు మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడు ఎక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడు నేను చెప్పను సార్ సార్ కొట్టగాడు సార్ చచ్చిపోతుంది వాడి పెళ్ళాన్ని కొడుతాయి నిజం చెప్తుందా నువ్వే చెప్పావు కదరా పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు తెలుసు వాళ్ళంతా కొట్టిన బయటపెటను మీరు టెన్షన్ పడకండి ఐ లవ్ యూ చెప్పు నే చెప్తా లేదో సార్ లేడీస్ కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సర్ పోతుంది కదా రే అన్న వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్లి డిస్కస్ చేసుకోండి కొడుకు ఎక్కడ ఉన్నాడు చెప్పమను సార్ ఇద్దరు ఒకే రూములో ఎందుకులేండి వేరు వేరు వేరే రూములో గుచ్చబెడితే ఆలోచిచుంటారు సార్ నువ్వేంట్రా దీని బట్లా టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి నడు ఇది కూడా నీ ప్లాన్ అయినా డౌటా అరే అసలు పెళ్ళం గురించి నీకెలా సీడీ వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నావు పిల్లి నిద్ర లేచినా ఏం పేకలేదులే అని చెప్పి గా పప్పి గాని పిల్లం జబ్బర్దొస్తుంది వా ఎనుక పంటి నాటి కోడి ముందులోకి వెళ్ళి పైన చూడలేదురా మస్తుంది వా అరే పక్కవాడి పెళ్ళం గురించి అది నీచంగా మాట్లాడకూడదురా కాదేదో నీ పెళ్ళం అన్నట్టు పరిశాన పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా ఏమదే పినం చందు ఇన్ని రోజులైంది ఇలా కలుసుకుని ఎవరంటే చూస్తే ఏంటి భయం ఇన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దాం కదా ఉన్నాను కదా కలిద చూడు ఏం పోయే కలవరా మీకు ఈ కొంపలో ఈ రొమాన్స్ ఏంట్రా ఎవరు చూస్తే ఏమవుతాయి ఎవరు చూస్తాడు ఎవరు చూడడం ఎవరు చూడ్డు ఏ అందరు కళ్ళు మూసుకున్నారు ముఖ్యంగా ముందు నువ్వు తీయాలి సిపి అరగంట వరకు భూకంపం వచ్చినా కూడా కీరాలు తీయొద్దన్నారు వెంకయ్య గారు కీరాలు తీస్తే అసలు భూకంపం ఎలా ఉంటుందో నీకు తెలుసు సాయంత్రం ఎంగేజ్మెంట్ కి అందంగా ఉండాలి కదా అసలు ఎంగేజ్మెంట్ ఉండాలి కదా కళ్ళు తెలిస్తే గుండాకి చేస్తావు నీకు పెట్టిన కీరాలు నా కళ్ళకు నువ్వు పెట్టలేవు కీరాలు ఏమండి ఎక్కడున్నారు కాదు మా ఆయనకి దేవుడు వరమందిస్తే నే నిన్నే కోరుకుంటాలే నిరలోనూ నిన్నే చాలా బాగుంది రే మీరు కీరాలు పెట్టుకోండిరా పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పేది విను ఏంటిది చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకొని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే తను మాత్రం చేయించుకుని అంటుంది బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది నువ్వు పదా చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతామేమోనని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారో చూడు

ఎందుకంత బాధపడిపోతున్నావు ఆ పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటాను పెట్టుకుంటానంటాడు సార్ అది నా పెళ్ళం అయితే కదా నా కొడుకు అరేంజ్ చేశాడు చెప్పాను కదా సార్ మీకు విషయం తెలియదు సార్